Hi foodies, welcome to journey with Shankar.
Non veg కాంబోలో ఇప్పుడు మనకు బోటి కర్రీ, సంగటి, వరిగన్నం, తర్వాత వచ్చేసి రైస్, కర్రీ, రాగి సంగటి వచ్చిందండి.
ఈరోజు మనం ఒంగోలులో ఉన్నటువంటి లక్ష్మీ హోమ్ ఫుడ్స్కి వచ్చాము. ఇందులో మనకి నాన్ వెజ్ కాంబో మీల్ 120 రూపీస్కే దొరుకుతుంది.
ఇది జొన్న సంగటి.
దీనిలో రైసు, బోటి కర్రీ, చికెన్, చికెన్ ఫ్రై ఇవన్నీ ఇస్తారు.
టేస్ట్ చూసి ఎలా ఉందో చూద్దాం.
ఏంటి బాబు 5 కిలోలు గిన్నె
ఏమేమి కర్రీస్ ఉన్నాయండి?
ఇది బోటి అండి,
బోటి,
ఇది తలకాయ కూర,
తలకాయ కూర, చికెన్, నాటుకోడి,
ఇది నాటుకోడి, ఇది mutton curry, Chicken, పప్పు, రసం, prawns fry, chicken fry,
mutton curry.
మీకు 5 ఇస్తాను, ఒక్క నిమిషం.
sambar,
1 by 1 ఇచ్చేస్తున్నా.
ఆలు, దోసకాయ చట్నీ, నాటుకోడి,
ఇదేంటి?
చికెనే,
చికెన్,
రాగి సంగటి, జొన్న సంగటి, వైట్ రైస్, వరిగన్నం.
రాగి సంగటి, జొన్న సంగటి, వైట్ రైస్. ఇదేంటండి? వరిగన్నం. వెజ్ ఎంత, నాన్ వెజ్ ఎంత అండి?
నాన్ వెజ్ కాంబో అయితే వెజ్ అయితే కర్రీస్ ప్రకారం సార్. కర్రీ ఇంత అని అట్లా కాంబో తీసుకుంటే 120.
కర్రీ ఎంత వెజ్ అయితే?
కర్రీ వచ్చేసి చికెన్ ఫ్రై అయితేనేమో 100 రూపీసు, చికెన్ కర్రీ అయితేనేమో 50 రూపీసు, మటన్
తిన్నాకే
ఆహా.
కర్రీ అయితే 100 రూపీసు, మటన్ బోటి అయినా 100, మటన్ తలకాయ కూర అయినా 100.
ఆహా. ఆల్ మిక్స్ ఇట్లాంటివి ఏం లేవా అండి?
ఆల్ మిక్స్ ఇది, కానీ ఇది అంతా మాకు వర్కౌట్ అవ్వట్లేదు. అందుకని రేపు 1వ తేదీ నుంచి ఆల్ మిక్స్ 150 చేయదలుచుకున్నాం.
ఓకే ఓకే. 150కి.
120 అవ్వట్లేదు.
Okay okay. అదే వెజ్ మీల్స్ అయితే
నా 5 తీసుకోండి.
60 rupees sir.
60 rupees. Okay okay.
వెజ్లో 5 ఐటమ్స్ వస్తాయి కర్రీస్ కూడా.
ఓకే. వెజ్లో 5 ఐటమ్స్ వస్తాయి. నాన్ వెజ్లో అయితే దాదాపు 5 ఐటమ్స్ వస్తాయి.
నాన్ వెజ్లో కూడా 5 ఉన్నాయండి.
ఆహా.
నాన్ వెజ్ కూడా.
ఓకే ఓకే. ఆహా.
ఈ కాంబో ఐటమ్కి వచ్చేసరికి ఈ ఫ్రైలు, చికెన్ ఫ్రై, ప్రాన్స్ ఫ్రై రాదు.
ఆహా. Okay okay.
మీరు సార్
అదే ఆయన చెప్పానా చెప్పా.
కాంబో
కాంబో కర్డ్ తీసుకున్నారు, పెరుగు తీసుకున్నారు.
మమ్మల్ని కూడా తీయండి
ఓకే.
ఆయననే ముందు మాస్టర్ కాంబో ఒకటి 120.
సార్.
అది కాంబోనా అండి?
అవును సార్.
ఆహా. Okay okay.
మాస్టర్ది ముఖ్యంగా ముఖం కనపడలే మాస్టర్ది.
మాకెందుకన్నా ఉండేది, మమ్మల్ని గుర్తించే వాళ్ళు ఎవరు లేరు ఈ సమాజంలో.
తెలుగులే ఆయనకి
మాస్టర్లకు తక్కువ అంటే కాదు కాదు, అంటే మన దగ్గర కాదు.
వద్దు వద్దు, ఇంకా వద్దు, ఆపేసి ఎక్కడో షోట్ అవుతుంది, లేకపోతే చెప్పేదాన్ని నేను బాగానే.
అడా రికార్డ్ అవుతుంటా సార్.
బ్రో ఏమి ఇమ్మంటారు?
Chicken curry.
మీరు పడరా?
తిడితే దెబ్బ తగలదు.
మేడం వాళ్ళకి సర్వీస్.
ఇవ్వండి
అవునా?
కాంబో ఒకటి ఇస్తారండి మాకు?
సార్, తీసుకోండి.
కాంబో, వెజ్ కాంబో ఒకటి, నాన్ వెజ్ కాంబో ఒకటి.
తింటారా? ఓకే.
తినడానికి.
3 నాన్ వెజ్ కాంబో అయినా.
పార్సలా?
ఉంది భయ్యా ఫుడ్?
Everything is good.
బాగుందా? ఏం తీసుకున్నారు మీరు?
మేము కాంబో తీసుకున్నాం, 110 combo, Non veg combo.
110 rupees non veg కాంబోనా? Okay okay.
ఇస్తున్నారా అండి?
120 sir.
సంగటి ఏందమ్మా? సంగటి ఇవ్వమ్మా.
ఏం కాదు, ఏం కాదు. ప్లేట్ మందరా నువ్వు లాగే మళ్ళీ వెనక్కి వెళ్ళాలి.
బోటి పెట్టమ్మా, బోటి సార్.
180.
సంగటి పెట్టించుకోండి.
సార్ నాకు ఒకటి ఇవ్వండి.
ఇస్తున్నా సార్,
నేను చెప్పాను కదా నాకు
ఇస్తున్నా సార్, చూస్తున్నారు కదా, ఇస్తున్నా.
ఒకటి ఇస్తా.
ఒక్క నిమిషం అన్నా.
కర్రీ వెజ్ కర్రీస్ ఉన్నాయండి, పచ్చళ్ళు చారువా ఇస్తాము మీకు. ఎక్స్ట్రా కర్రీ ఓకేనమ్మా. ఎక్స్ట్రా కర్రీస్ కావాలంటే దాని కాస్ట్ దానికమ్మా. వెజ్ ఒకటి, నాన్ వెజ్ ఒకటి, రెండు. చారువాకి ఏదైనా ఒకటి. చారువా రెంట్కి చారువా ఇస్తాం. కాదు సార్, రెండు సంగటి కదా, అదే మీరు ఎక్స్ట్రా కర్రీ.
అయ్యమ్మా.
ఇంతనా రెండేనా?
ఆహా, ఇది కూడా ఇస్తాను, చారువా కూడా ఇస్తాను. ఇంకా కర్రీస్ ఇవ్వాలా మీకు? అక్కడ పోయిన తర్వాత వాళ్ళు తిడతారు.
ఓకే. ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఇది ఈ హోటల్ ఎప్పటి నుంచి?
This month 11th.
ఆహా! ఈ మంత్ 11th నుంచి స్టార్ట్ చేశారు. ఓకే. ఆహా! పర్లేదా? రోజుకి ఒక ఎంతమంది వస్తున్నారు?
పర్వాలేదు.
ఎన్ని ప్లేట్లు పోతున్నాయి మీకు?
అప్రాక్స్ చెప్పాలంటే ఎస్టిమేషన్ minimum maximum 150, 200.
ఆహా! ఒక 200 దాకా వెళ్తారు. ఓకే. 200 అంటే బాగా పెట్టిన Rush కూడా బాగుందిలేండి.
200 above.
వచ్చినప్పుడు మేము చూసాము, రష్ కూడా బాగా ఎక్కువగా ఉంది.
చూసారు కదా.
ఆ! కానీ కొంచెం నా సజెషన్ ఏంటంటే కొంచెం ఇది హాట్ బాక్స్‌లో పెడితే.